Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో మార్నింగ్ అయితే ఇప్పుడు టైం అయితే ఎంత అయింది తెలుసు? మార్నింగ్ ఆఫ్టర్నూన్ అని ట్వెల్వ్ అయిపోయిందా? లెవెన్ థర్టీ అయిందనమాట. సో ఎంత ఎండ కొంత చూడండి. సో ఇప్పుడైతే మేము పిల్లలు ఇద్దరిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాం రివ్యూ చెకప్ కోసం. గీతు ఎందుకు గీతు ఏడుస్తావు? అలానే ఇద్దరికి వ్యాక్సిన్లు కూడా అంటే ప్రైవేట్ వ్యాక్సిన్స్ వేపిద్దాం అనుకుంటున్నాం. స్పెషల్గా గవర్నమెంట్ వేసిన వేస్తున్నారులేండి, అంటే పిల్లలకి ఫ్లూ అదే ఫీవర్స్ రాకుండా ఉంటాయంట, అవి వేపిద్దామని వెళ్తున్నాం అనమాట ఇద్దరు పిల్లలకును. ఇప్పుడు అటు నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఇచ్చి చూడాలి ఎంత అల్లరి పెడతారో, మళ్ళీ ఫీవర్స్ కూడా వస్తాయి కదా వ్యాక్సిన్ వేస్తే. సో ఈ సండే అయితే మార్నింగ్ ఇలా గడుస్తుంది మాకు. సో ఇంకా మన డైలీ రెగ్యులర్ హాస్పిటల్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఈ హాస్పిటల్కి ఎప్పుడు వస్తారండి. ఇప్పుడు ఫుడ్ డైట్ లెనీషాకి ఇస్తారు, అలానే ఇప్పుడు వ్యాక్సిన్స్ కూడా వేస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇంకా వెయిటింగ్ అనమాట లోపలికి వెళ్ళి చూపించుకోవడానికి. Geethu and Lenisha hi hi చెప్పు లెనీ, లెనీ హాయ్ చెప్పు. ఇంక ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ హాస్పిటల్ నుంచి. సార్ అయితే వ్యాక్సిన్స్ అయితే ఇద్దరికి నెక్స్ట్ సండే వేద్దాము, ఇప్పుడు వద్దు అని అన్నారనమాట. సరే అనేసాము. గీత మానంది అంత కాదు ఇంజెక్షన్ చేయలేదు కదా అని చెప్పేసి. రంగు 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 నీకు ఇచ్చిన డాక్టర్ సారు నీకు ఇచ్చిన స్కెచ్ల ప్యాకెట్ ఏది గిఫ్ట్ చూపించు. గీత అంటే ఇంకా మేడంకి సార్కి ఇష్టం అనమాట, గిఫ్ట్ ఇచ్చారు గీతకి, తీసుకుంది. సో ఫుడ్ డైట్ వచ్చేసరికి అన్నీ పెట్టమన్నారు. మైదా పిండితో చేసినవి ఏవి వద్దనేసారు, బిస్కెట్స్ అయితే అసలు దగ్గరికి కూడా రావద్దనేసారు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఏది ప్రిపేర్ చేసినా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసే పెట్టండి, ఆకుకూరలు కానీ పప్పు రైస్ కలిపేసి పెట్టమన్నారనమాట. లైట్గా షుగరు లైట్ షుగర్ అయితే అసలు వాడొద్దని సారు, బెల్లం వాడచ్చు అన్నారు. నెక్స్ట్ సాల్ట్ కూడా చారులో ఏమైనా టేస్ట్ కోసం వేస్తే చిన్నది, చాలా అంటే చాలా లైట్గా వేసారు. వన్ వేయమని చెప్పారనమాట. వన్ ఇయర్ లోపు పిల్లలకి ఉప్పు షుగరు ఏమీ పనికిరాదంట. సో కంపల్సరీగా మీరైతే సాలిడ్ అలవాటు చేయాలి. మదర్ మిల్క్ మీద ఆధారపడతామంటే మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పారు. ఎందుకంటే ఇందులో ఉన్న క్యాలరీస్ అలానే మదర్ మిల్క్లో ఉన్న calories six to eight twelve months baby కంట చాలా వంట. ఇప్పుడు మదర్ మిల్క్లో క్యాలరీస్ వచ్చేసరికి ఎంతో కౌంట్ కూడా చెప్పారు, సిక్స్టీ సెవెన్ కేజెస్ సంథింగ్ ఏవో చెప్పారు. ఓన్లీ సాలిడ్ ఫుడ్లో అట మనకి three hundred fifty calories something అలా వస్తాయని చెప్పారనమాట. సో అన్నీ జాగ్రత్తగా పెట్టండి, ఇప్పుడు నుంచి అలవాటు చేయండి, అలాది మీకు బెస్ట్. తర్వాత ఫుడ్ తినమంటే పిల్లలు తినరు, ఇప్పుడు నుంచి అలవాటు చేస్తే మంచిది అన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి ఎప్పుడైనా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అయితే పెట్టాలి అన్నారు. మీరు ఏం పెడతారని అంటే ఇడ్లీ పెడతాను అని అన్నాను అనమాట నేను. ఇడ్లీ అంటే ఓకే మిల్క్లో వేసి కలిపేసి పెట్టండి, కానీ బట్ రోజు ఇడ్లీ పెట్టకండి. రోజు ఇడ్లీ పెట్టారు అనుకోండి టూ వీక్స్ కల్లా బోర్ కొట్టేసి తను తినడం మానేస్తుంది అనమాట. ఒక రోజు ఇడ్లీ అయితే ఒక రోజు రాగి జావ చేయమన్నారనమాట, ఇంకొక రోజు అట్టు లేదా పెసరట్టు. సో ఏదో ఒకటి ఏదైనా సరే పాలలో మిక్స్ చేసేసి జస్ట్ వాళ్ళకి చాలా పలచగా చేసేసి జావలాగా పెట్టాలి అంట.
సో చూద్దాము, ఇంకా అన్నప్రసన్న అవ్వలేదు కాబట్టి ఇంకా రైస్ ఎట్నా చెప్పాను, జావ కూడా పెట్టొచ్చు.
జావ కూడా పెట్టమని, జావ కూడా పెట్టచ్చు
గింజి గింజి పెట్టమన్నారు, చాలా మంచిదండి గింజి, బార్లీ వాటరు, కొబ్బరి నీళ్ళు. నెక్స్ట్ ఇంకేంటి చెప్పానని అంతే, స్మాష్ చేసి ఫ్రూట్స్.
అంతే. ఏదైనా స్మాష్ చేసి పెట్టండి, ఫ్రూట్స్ గట్రా,
మనలాగే మీల్స్ టైం అంట వాళ్ళకి కూడా, లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్, మధ్యలో స్నాక్ టైం టూ టైమ్స్ అని చెప్పారు.
సపోటా.
ఎర్లీ మార్నింగ్ నాలుగుకి పెట్టేయాలి, సాయంకాలం ఆరుకే పెట్టాలి, తర్వాత పిల్లలకి పెట్టకూడదు, అరగకూడదు అని అంటారు కదా, అలాంటివి ఏమి పాటించొద్దు అనేసారు.
పెట్టడానికి ఒక గంట ముందు వరకు పాలే పెట్టాలి.
అలా చెప్పారనమాట. మిల్క్ మీరు పట్టేస్తుండి సాలిడ్ ఫుడ్ పెడతారంటే వాళ్ళకి ఆల్రెడీ కడుపు నిండిపోతుంది, వాళ్ళు తినరు. ఫస్ట్ మనం అలవాటు చేసుకుంటూ కొంచెం కొంచెంగా వెళ్ళాలి. మదర్ మిల్క్ వల్ల మాత్రము ఇక్కడ నుంచి ఓన్లీ కడుపు నింపడానికే తప్పించి దానివల్ల పిల్లలు వెయిట్ ఎదగరు అని చెప్పారనమాట.
ఈ ఆరు నెలలు మీరు కష్టపడితే నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత నుంచి మీరు సుఖపడతారు.
చాలు సుఖపడతారు అని అంటుంటారు అనమాట.
ఇప్పుడు ఏమైనా లైట్ తీసుకున్నారనుకో తర్వాత వాళ్ళు ఫుడ్ తినడానికి ఇబ్బంది పెడతారు.
ఫుడ్ విషయంలోనే తర్వాత ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ గీతమ్మతో మాకు బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇప్పుడు నుంచి జాగ్రత్త పడుతున్నాం కదా నాన్న. ఇంకా పాపకు అన్నప్రసన్న జరగలేదు కాబట్టి అన్నప్రసన్న అయిన తర్వాత మిగతాది మేము స్టార్ట్ చేద్దాం రైస్ గట్ట అనుకుంటున్నాం అనమాట. చూద్దాం ఏం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈరోజు అప్డేట్ అయితే ఇది ఫ్రెండ్స్.
ఇంకా lenisha మామ ఇప్పుడు పిలుస్తాడు అన్నప్రాసన చేయడానికి పిలుస్తాడు.
అన్ని తాతగారు చేయాలి అంటాం ఆయన అంటున్నారు అనమాట. వాళ్ళైతే రెడీగా ఉంటారు, ఎంత వేగంగా వచ్చి అని మేము చేసేస్తామని అంటారు. మనం వెళ్ళాలి. సారికి ఇంకా అమ్మమ్మ గారు తినేస్తున్నారు, పెట్టాను అన్నము. మాకైతే మాత్రం ఈరోజు ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. బయట ఫుడ్ తింటాను అని అనకండి, వారానికి ఒక రోజు ఫ్రెండ్స్. ఏమైపోయింది చెప్పండి, నచ్చింది తినాలి, నచ్చినట్టు బ్రతకాలి అంటారు కదా, చూడాలి.
లైఫ్లో అన్ని రుచులు చూడాలి.
ఎస్, సో అది ఇప్పుడు తినేస్తాం, తినేసిన తర్వాత మాట్లాడదాం. భలే ఉంటాయి కలర్ గట్ట, yummy yummy chicken lollipops first, తర్వాత ఫ్రై బిట్ బిర్యానీ. లోడు నా తల్లులోడు చున్ని తల్లుడు బంగారు కొండేది, జున్ను ముక్కలు కడేది, కోవాలి తల్లేది. తెల్లారి నుంచి ఇదే పని ఫ్రెండ్స్, అస్సలు ఉండట్లేదు ఈరోజు. టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అనమాట ఈవినింగ్, ఇంకా నైట్ అయిపోతుంది. ఇంకేంటి కదమ్మా కదమ్మా, అలా ఆడిపించమంటది, ఎత్తుకొని తిప్పాలి, ఊసులు చెప్పాలి, ఆడిపించాలి. ఇంకెక్కడ ఫ్రెండ్స్ అవుతుంది చెప్పండి, మనకి అలుపు రాదా? ఇలాగ లోకమంతా చూపిస్తానంటే ఓహో నేను చూస్తానమ్మా నీ భుజాల మీద ఉన్నానంటును. ఏంటి ఏంటి ఎత్తుకొని ఆడించాలి, అదే మా పిల్ల కోరిక కదమ్మా. కదులు కదులు కదులు.
ఈరోజు మార్నింగ్ నుంచి ఇదే గోల అల్లరనమాట. ఆడిస్తుంటే నవ్వుతుంది, లేదంటే ఏడుస్తుంది. ఆ కేకలు అరుపులు మామూలుగా లేవన్నమాట. ఆగండి ఆగండి ఆగండి. అయ్యి
ఆ నాన్న ఈరోజు దాన్ని ఆచి తిప్పాడు కదా, అందుకని ఆడుతుంది.
మళ్ళీ సాయంకాలం కూడా తెప్పమంటుంది. అమ్మమ్మమ్మ ఇంతంత కాదు ఫ్రెండ్,
ఇందాక వర్షంలో తడిసింది ఒకటే, తడిసామనే
వర్షం పడింది. అసలు అనట్లేదు. మాకు రోజు ఇదే ఫ్రెండ్స్ టైం పాస్.
ఈ మధ్యన కొద్దిగా ఎక్కువ అయింది అలాగే.
అల్లరి బాగా అయింది. గీతక కన్నా డబులు ఎంత బుద్ధో అనుకున్నాను నా చిన్న కూతురు.
చూడు వీడియో తెస్తుంది మీ అమ్మ.
ఇది చూడు లేని. అవును ఇద్దరు గ్రీన్ వేసారేంటి మ్యాచింగ్ మీరు?
మ్యాచింగ్ మ్యాచింగ్ ఫస్ట్ నువ్వే గినే
అది చూడండి. ఏ అవును నేను గ్రీన్ వేసాను. గీతమ్మ అయితే ఇప్పుడు పడుకొని చూడండి, రాత్రికి జాగరం చేస్తుంది. ఏటో ఈ పిల్లలు. ఇంకెన్ని రోజులు ఫ్రెండ్స్ గీతమ్మకు ఇంకో ట్వంటీ డేస్లోనే స్కూల్కి పంపించేస్తాము. లేని నువ్వు వెళ్ళిపోతావా స్కూల్కి? అది ఏడుపు కాదు ఫ్రెండ్స్, అరుపు గోల.
అరుపు, అదొక రకమైన అరుపు.
నైట్ అయితే ఆర్డర్స్ చేసి తినేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాప కోసం అయితే రైస్ కొంచెం ఉంచాను, అలానే డిష్లో ఒక అట్టు ఉంచాను, వాటర్ బాటిల్ మేడం. సో ఇప్పుడు జీడిపప్పు తింటాను అని చెప్పేసి జీడిపప్పు వస్తుంది అనమాట అక్కడ తాతమ్మ అది. ఏ ఏటది జీడిపప్పు అంటే ఎంత ఇష్టమో తెలియదు ఫ్రెండ్స్, అసలు అలా తింటుంది అనమాట. మనం ఒలిసి ఉంచినా ఒలిసి ఇచ్చినా ఒక్క రోజులో అవగొట్టమని అవగొట్టేస్తాం, కానీ ఎంత వేడో కదా, ఎక్కువ తినకూడదు ఏదైనా. ఈరోజైతే మార్నింగ్ నుంచి తినలేదు, ఇప్పుడే తింటుంది. టైం అయితే రాత్రి పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. మాకు నైట్ షో స్టార్ట్ అనమాట ఇంకా ఇద్దరు పిల్లలతోనే. ఈరోజు నా అదృష్టం కొద్దీ మా ఆయన ఆడిపిస్తున్నారు. అంటే రోజు ఆడిపిస్తారులేండి, పాపం డ్యూటీ ఉంటుంది కదా, ఈరోజు సండే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నారు. రోజు టైర్డ్ అయిపోతారు అనమాట, ఈ టైంకి పడుకుని పోతారు. సో ఈరోజు మాత్రం ఆడుకుంటున్నారు చక్కగా. నవ్వు. ఏంటి ఏం చేస్తున్నారు మీరు? ఆడుకుంటున్నారా?